అందరికీ నమస్కారం అండి. రేపే ముక్కోటి ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి అనగా విష్ణుమూర్తి ఆషాఢ మాసంలో నిద్రపోయి ఈ ముక్కోటి ఏకాదశి రోజు నిద్రలోంచి మేల్కొంటారు. ఈ ముక్కోటి ఏకాదశి అనగా మూడు కోట్ల ఏకాదశితో సమానం. కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచి స్నానం ఆచరించి చిన్న పెద్ద ఎవరు కూడా తేడా లేకుండా ఈ రోజున మనం దేవుడి దగ్గర ఈ విధంగా పూజ చేయాలి. ఈరోజు తెలుపు పువ్వులు కానీ అలాగే పసుపు రంగు పువ్వులు కానీ ఆ విష్ణుమూర్తికి సమర్పించి పూజ చేయాలి. బ్రాహ్మణులకి ఏదైనా స్వయం పాకం దానం ఇవ్వాలి. అలాగే గుడికి వెళ్ళాలి. ఏది కానీ కుదరకపోతే అదే రోజు ఆ భగవంతుడు నామాన్ని స్మరించుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత వీలైతే మనం ఉపవాసం ఉండగలిగితే ఆ రోజంతా ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి నాడు వదలాలి. విష్ణుమూర్తి ఆషాఢ మాసంలో నిద్రపోయిన తర్వాత ఈ ముక్కోటి ఏకాదశి రోజు మేల్కొంటారు. కాబట్టి ముక్కోటి దేవతలంతా కూడా ఉత్తర ద్వారమున ఆ భగవంతుడి దర్శనం కోసం వేచి ఉంటారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం తెరిచి ఉంటుంది. మనమంతా కూడా ఆ ఉత్తర ద్వారం నుంచి ఆ దేవుడిని దర్శించుకోవాలి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు మీకు విశేషంగా ఏదైనా కోరికలు ఉన్న వాళ్ళు ఈరోజు గుడికి వెళ్ళి దాన ధర్మాలు చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతుంది. అలాగే ఈరోజు ముక్కోటి దేవతలకు పూజ చేసినట్టు లెక్క. ఈ ఒక్క రోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఉత్తరం అంటే జ్ఞానం, దక్షిణం అంటే అజ్ఞానం. జ్ఞాన మార్గాన్ని ఆ పరమాత్ముడిని దర్శించుకోవడమే ముక్కోటి ఏకాదశి. కాబట్టి మనమంతా కూడా ఈ పర్వదినాన్న ఉత్తర ద్వారాన్న ఆ భగవంతుణ్ణి దర్శించుకుందాం. కాబట్టి మన మనసులో ఉన్న కోరికలన్నీ ఆ పరమాత్ముని చెప్పుకుని మన కోరికలన్నీ కూడా నెరవేర్చుకుందాం. కాబట్టి ఉదయాన్నే మీరంతా కూడా మేల్కొని ఆ పరమాత్ముని దర్శించుకోండి. సర్వే జనా సుఖినో భవంతి.